పట్టు సారీస్ లో డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే సాహితీ సిల్క్స్ అయితే విజిట్. చాలా బాగుందండి, డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. బ్రైడల్ కలెక్షన్ చూస్తున్నామండి ఈ వీడియోలో అయితే చాలా బాగుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది, కల్నేత షేడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి లుక్ వస్తుంది. సారీ మొత్తం కూడా మంచి డిజైన్ అండి. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము సాహితీ సిల్క్స్ కండి. ఇంతకు ముందు కూడా వీడియో చేసాం, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ప్రెసెంట్ మళ్ళీ వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి. అం- ఇంకా ఏంటంటే ఇక్కడ వచ్చేసి టూ హండ్రెడ్ దగ్గర నుంచి సారీస్ ఉంటాయండి. హోల్సేల్ వాళ్ళు కూడా చక్కగా ఇంటి దగ్గర పర్చేస్ చేయాలి అనుకుంటే ఇక్కడ తీసుకెళ్ళొచ్చు. చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు వాళ్ళకి కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తారు. ఈ రోజు మనం వచ్చేసి పట్టు కలెక్షన్ అలాగే ఫ్యాన్సీ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శారీస్ అండి.
ఇది జార్జెట్ మేడం గారు.
మ్హూ. ఓకే, బాగుందండి. సో మొత్తం అంతా వీవింగ్ కదా?
వీవింగ్ మేడం, జెరీ వీవింగ్ వస్తుంది.
ఉమ్.
చాలా లైట్ వెయిట్,
ఓకే,
చాలా క్లాస్ గా ఉంటుంది.
ఓవరాల్ డిజైన్ వస్తుంది శారీ అంతా.
ఓవరాల్ డిజైన్ వస్తుంది.
ఉమ్.
ఇది పళ్ళు వస్తుంది మేడం, పళ్ళు కూడా ఇలా వస్తుంది.
పళ్ళు. ఉమ్. ఓకే,
శారీ ఎండింగ్ వరకు ఫుల్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది మీకు.
అవును.
దీని బ్లౌజ్ వచ్చేపాటి ప్లెయిన్ ఇస్తాడు మేడం, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే. ఉమ్.
ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ వస్తాయి మీకు.
ఉహు.
ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ లోనే ఇదొకటి డిఫరెంట్ డిజైన్ అన్నమాట.
ఉహు. ఇది
అంటే రెగ్యులర్ గా మనకి అలా ఫ్లవర్స్ అలా వద్దనుకునే వాళ్ళకి ఇదొకటి లేటెస్ట్ ఇది డిజైన్, క్రాస్ డిజైన్ వస్తుంది.
ఓకే. ఉమ్.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే. ఉహు.
ఇది మీకు ఏంటంటే షోరూమ్ లో చూసుకుంటే టూ ఫైవ్ ఎబోనే ఉంటుంది మేడం.
ఎక్కువే ఉంటుంది.
ఇది ఏంటంటే మెటీరియల్ కూడా చాలా బాగుంటది.
చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్
ఇది లైట్ వెయిట్ వస్తుంది, నీట్ గా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి మనకి ప్రైస్.
ఆ ఇందులో వస్తాయి మేడం. అంటే ఇదని కాదు, ఆ రేంజ్ లో మీకు వెరైటీస్ వస్తాయి అన్నమాట, స్టార్టింగ్ రేంజ్.
ఓకే. ఓకే.
ఇందులోనే ఇది ఒకటి మేడం గారు, ఇది కూడా ఇప్పుడు బాగా లేటెస్ట్. ఇది ఓన్లీ బ్లాక్ ప్రింట్.
షిఫానా?
అవును మేడం గారు, బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇందులో డిజైన్స్ మారుతాయి, కానీ బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. చాలా నైస్ గా ఉంటుంది. బార్డర్ కూడా మీకు సాటిన్ బార్డర్ ఇస్తాడు, చాలా డీసెంట్ గా ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా మీకు వచ్చేపాటికి ఈ మెటీరియల్ వస్తుంది మేడం, షిఫాన్ వస్తుంది, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది మీకు.
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చక్కగా సాటిన్ బార్డర్ అండి. నార్మల్ గా చిన్న సాటిన్ బార్డర్ వస్తుంది.
అవును అవును మేడం, సాటిన్ బార్డర్.
బాగుందండి, ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ఇలా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి కాస్ట్ ఎంత పడుతుందండి సుమారుగా?
ఇది కూడా మీకు టూ లోపే వస్తుంది మేడం గారు, టూ లోపే వస్తుంది.
టూ లోపల వస్తుందా?
ఇది కూడా మీకు చెప్పాను కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇందులో ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ లో.
ఓకే, బాగున్నాయండి.
అది
ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది అసలు బయటకి ఇక్కడికి వేరియేషన్ ఏంటి అనేది. ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తారండి?
నెక్స్ట్ అంటే ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తా మేడం ఒకసారి ఇవన్నీ తీ ఓకేనా?
ఓకే, నెక్స్ట్ ఏంటండి ఇదా?
ఇది మేడం, ఇది ఫ్యాన్సీ శారీస్ మేడం గారు.
ఫ్యాన్సీ శారీనా? ఓకే,
ఇది ఇది కలంకారీ ఫ్యాన్సీ అంటారు మేడం. ఇది లేటెస్ట్, ఇప్పుడు మార్కెట్ లో బాగా వస్తుంది, ప్రెసెంట్ ట్రెండ్ అన్నమాట.
ఓకే.
మీకు శారీ అంతా ఓవర్ బోర్డర్ వస్తుంది మీకు, నీమ్ జరీ బోర్డర్.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు మేడం గారు, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా వస్తుంది మీకు జరీ ఫ్లవర్ టచింగ్ తో.
ఓకే.
మీకు బ్లౌజ్ వచ్చేపాటు కూడా డిఫరెంట్ వస్తుంది మేడం గారు. బ్లౌజ్ వచ్చి ఈ స్టైల్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ వస్తుంది, ఫ్లవర్ జరీ బుట్ట కూడా వస్తుంది,
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, అలాగే మనకి జరీ వీవింగ్ కూడా వస్తుంది. Okay, hand purpose border వస్తుంది.
border వస్తుందండి.
ఓకే.
శారీ మొత్తం ఓవరాల్ ఇలా వస్తుంది మీకు, ఫుల్ వస్తుంది శారీ.
సారీ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
బాగుంది మేడం.
వీటిలో కలర్స్ ఉంటాయి.
అంతే, కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇది కొద్దిగా మనకి రేంజ్ కూడా టూ నుంచి అలా వస్తుంది మేడం.
ఓకే.
ఈ స్టైల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇదే స్టైల్లో మీకు ఇది ఒకటి మేడం.
చెక్ డిజైన్ Pattu స్టైల్ వస్తుంది.
ఇది ఇది పట్టు స్టైల్ వస్తుంది. ఇది లస్సీ బెనారస్ అంటారండి. ఇది ఈ మెటీరియల్ కొత్తది.
ఓకే.
ఇది స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్.
ఆహా, స్మూత్ గా ఉంటుందా?
జనరల్ గా ఏంటంటే జరీ వచ్చినప్పుడు బాగా హార్డ్ గా ఉంటుంది అనుకుంటారు, బుట్టలా నుంచి ఉంటుంది అలా అనుకుంటారు.
అవును,
కానీ ఇది వచ్చేపాటికి లైట్ వెయిట్, బాడీకి అతుక్కునేలా ఉంటుంది.
స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మీకు వచ్చేపాటికి ఇలా వస్తుంది madam, small dots వస్తుంది, చాలా నీట్ గా ఉంటుంది.
Okay, small dot line.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, ఇది ప్రైస్ అండి.
ఇదో స్టైల్ అంతే మేడం.
ఇది కూడా టూ థౌజండ్ ఉంటుంది.
ఇవన్నీ స్టార్టింగ్ మీకు టూ నుంచి వస్తాయి. మనకి ఏంటంటే వెరైటీస్ లో కలర్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఇందులోనే ఇదో స్టైల్ మేడం గారు. ఇది వచ్చి జూట్ సిల్క్ అంటారండి. ఫ్యాన్సీలోనే full latest jute Silk అంటారు.
okay.
ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ వస్తాయి. జస్ట్ మోడల్ ఇది ఐడియాకి చాలా వస్తుంది.
ఓకే, మనం ఏంటంటే ఇప్పుడు షాప్ లో ఉన్న వాటిలో ప్రతిదీ కూడా ఒక్కొక్క మోడల్ ఒకటి చూపిస్తున్నాం అండి.
అవును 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 మేడం గారు,
వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే.
కలర్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి మీకు.
ఓకే.
దీని పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి. శారీ అంతా ఇది. మన బ్లౌజ్ వచ్చేపాటికి ఇదిగోండి ఇలాగా స్మాల్ డాట్స్ ఇస్తాడు.
ఓకే.
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. మీకు ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి మేడం గారు.
వస్తాయి. ఓకే.
మెటీరియల్ కూడా చాలా లైట్ వెయిట్, సాఫ్ట్ గా ఉంటుంది, Light weight, నీట్గా ఉంటుంది.
అవును, లైట్ వెయిట్ గానే ఉంది. okay, two sides కూడా మనకి ఈక్వల్ బార్డర్ ఉందండి. లైట్ వెయిట్ గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా ఉంటాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి, మంచి కలెక్షన్ చూస్తారు.
Okay, next
next organza fabric అండి.
అవును మేడం గారు, ఇది జనరల్ గా ఆర్గంజా అనేపాటికి ఫ్లోరల్ డిజైన్స్ అలాంటివి ఇప్పుడు బాగా రన్ అవుతున్నాయి మేడం గారు.
ఎక్కువ. అవును.
ఇప్పుడు ఇదేంటంటే మనకి చెక్స్ మోడల్ మేడం గారు, ఆర్గంజాలోనే చెక్స్ మోడల్.
ఓకే, చాలా పట్టు, మంచి పట్టు శారీ లుక్ వచ్చిందండి.
అవును మేడం గారు, చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటది ఇది.
బాగుందండి ఇది.
ఇది పళ్ళు మేడం గారు, షార్ట్ పళ్ళు ఇస్తారు మీకు.
ఓకే, అది
పళ్ళు మ్యాచింగ్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది.
గడి కూడా వచ్చి మీకు బుటీ స్టైల్ వస్తుంది. గడిలో ఓవరాల్ వస్తుంది శారీ మొత్తం లైట్ వెయిట్.
చక్కగా చాలా లైట్ వెయిట్ అండి. ఇదంతా కూడా మనకి ఆర్గంజా స్టైల్ వస్తుంది. అసలు నిజంగా దీనికి ఒక పేపర్ కూడా ఇంకా తక్కువే వెయిట్, అంటే పేపర్ ఎక్కువ వెయిట్ ఉంటది, ఇదే తక్కువ వెయిట్ ఉంటది.
అవును,
అసలు నిజంగా వేసుకున్నట్టు కూడా లేదండి. మీకు ఇంత జరీ వీవింగ్ వచ్చింది, ఇంత మంచి డిజైన్ వచ్చింది, కానీ చాలా లైట్ వెయిట్ ఉంది. ఒకసారి కావాలంటే మీరు కూడా విజిట్ చేసి చూడండి. నేను చెప్పానని కాకుండా మీరు కూడా చెప్తారు, అంత లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. ఇది కాస్ట్ ఎలా అండి?
ఇది మీకు ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఆ రేంజ్ వస్తుంది.
అంతేనా? ఎందుకంటే అసలు నిజంగా నేను వేసుకోగానే ఆశ్చర్యపోయాను, నేను ఏం చెప్తున్నానో కూడా తెలియలేదు. ఇది ఇంత జరీ వీవింగ్ ఉంది, అంత లైట్ వెయిట్ ఎలా వచ్చింది అసలు?
అంటే ఇది మెటీరియల్ జనరల్ గా ఫ్లోరల్ అయితే ఎక్కువ ఇస్తాడు మేడం గారు. ఇప్పుడు ఈ డిజైన్ లేటెస్ట్ గా వస్తుంది.
చాలా బాగుంది.
అంటే అందరూ ఏంటంటే ఈ డిజైన్ వచ్చేపాటికి వెయిట్ వస్తుందేమో అని చాలా మంది ఆలోచిస్తారు.
అవును అనుకుంటారు కదా, నేను చూడగానే అదే అనుకున్నా, చాలా వెయిట్ అని.
అది ఇది ఏంటంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది ప్రెజెంట్ లేటెస్ట్ మేడం గారు.
చాలా ఇప్పుడు దీనిలో కూడా కలర్స్ వస్తాయండి.
మనకి ఆ ప్రతి దాంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా వస్తాయి మీకు.
ఓకే, ఎయిటీన్ హండ్రెడ్ లోనే వచ్చేస్తుంది.
అవును మేడం గారు, అంటే డిజైన్ బట్టి కాస్ట్ మారుద్ది, కాస్ట్ మారుతూ ఉంటది.
డిజైన్ బట్టి మారుతూ ఉంటుంది. ఓకే,
ఓకే, నెక్స్ట్ ఇది మేడం గారు,
జూట్ అండి ఇది.
ఇది కోటా మేడం గారు, కోటా ఫ్యాన్సీ అంటారు. ఇది కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, కలర్స్ కూడా వస్తాయి మీకు.
ఓకే,
పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు వస్తుంది. ఓవరాల్ శారీ ఇది.
శారీ ఇది చిన్న బార్డర్.
మీకు బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది, నీట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు వచ్చేపాటికి ఇలా ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ చిన్న డిజైన్ వస్తుంది.
ఓకే, సేమ్ డిజైన్, చిన్న డిజైన్ వచ్చింది.
ఇందులో కూడా మీకు కలర్స్ వస్తాయి మేడం గారు.
కలర్స్ డిజైన్
కలర్స్ డిజైన్స్ ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదు, చాలా నీట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఏంటంటే జనరల్ గా ఎవరన్నా ఈ టీచర్స్ వాళ్ళు ఉంటారు, ఎంప్లాయీస్ వస్తే వాళ్ళకి ఏంటంటే లైట్ వెయిట్ ఈజీ క్యారీగా ఉంటుంది, నీట్ గా క్లాస్ గా ఉంటుంది.
వాళ్ళకి ఎక్కువ బాగుంటుందండి. అఫీషియల్ గా ఉండాలి. అవును, కలర్ బాగుంది ఇది.
అది ఇందులో కూడా మీకు ఇందులో కూడా డిజైన్స్ వస్తాయి మేడం గారు, డిజైన్స్ వస్తాయి.
ఇంకా డిజైన్స్ ఉంటాయి.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇది మేడం గారు, ఇది జూట్ అంటారండి.
ఓకే, జూటా?
జూట్ చాలా లైట్ వెయిట్, పేపర్ వెయిట్ ఉంటుంది, జూట్ అంటారు.
ఓకే,
ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ వస్తాయి, చాలా లైట్ వెయిట్.
అది పళ్ళు అండి. పళ్ళు వచ్చి మంచి రిచ్ లుక్ వచ్చింది.
ఇది పళ్ళు మేడం గారు, ఇది పళ్ళు. శారీ అంతా వచ్చేపాటికి అలాగా సింపుల్ గా జూట్ వస్తుంది, లైన్ లైన్ స్టైల్, బుట్టి స్టైల్, చాలా లైట్ వెయిట్ ఉంటది.
బాగుందండి.
బార్డర్ కూడా నీట్ గా ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేపాటికి డిజైనర్ ఇస్తాడు మేడం దీనికి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా బెనారస్ బ్లౌజ్ ఇస్తాడు, చాలా నీట్ గా ఉంటుంది.
వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, అని మొత్తం శారీస్ అన్ని ఆల్మోస్ట్ లైట్ వెయిట్ అండి.
ఇది మోడల్ మేడం గారు. అవును మేడం గారు, ఇవన్నీ అవును, అందరు ఇప్పుడు వెయిట్ ఎవరు ఇష్టపడట్లేదు కదండి, ఇంత లైట్ వెయిట్.
ఈ మధ్య బాగా లైట్ వెయిట్ వస్తుంది. అవును.
ఇది ఇప్పుడు లేటెస్ట్ అండి, కలంకారీ అంటారు, పటోలా కలంకారీ అంటారు.
పటోలా కలంకారీ బాగుందండి.
అవునండి, ఇది లైట్ వెయిట్, ఇది లైట్ వెయిట్, చాలా నీట్ గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది అసలు.
ఓకే, ఇది కింద బార్డర్ వస్తుంది,
అవునండి, అది కింద బార్డర్ వస్తుంది.
టెంపుల్ డిజైన్ వచ్చిందండి చక్కగా.
అవును మేడం గారు, ఇదో మోడల్. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి మీకు. అది
శారీ మొత్తం జరీ వీవింగ్ ఉందండి టోటల్ గా. వన్ సైడ్ ఒక కలర్ వస్తుంది, ఈ సైడ్ సేమ్ సెల్ఫ్ వస్తుంది అనమాట. అది పళ్ళు, బ్లౌజ్ విత్ టాజిల్స్ వస్తాయండి.
అవును మేడం, ఇది పళ్ళు మేడం గారు. అవును, ఇది పళ్ళు ఇలాగా ఇలా.
ఓకే, బ్లౌజ్
ఇది బ్లౌజ్,
జకాట్ స్టైల్ వస్తుంది.
జకాట్ స్టైల్ ఇస్తాడు బ్లౌజ్. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ఇప్పుడు ఇది ఏంటంటే మనకి లస్సీ జార్జెట్ మీద హ్యాండ్ వర్క్ అండి. ఇది మనం ఓన్ గా చేయించినవి ఇవి. అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది జస్ట్ ప్యాటర్న్, కానీ చాలా లైట్ వెయిట్ వస్తుంది.
అవునులే, బాగుంది, డిఫరెంట్ గా ఉంది.
మెటీరియల్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మీకు. ఇందులో కూడా డిజైన్స్ వస్తాయి, ఇదే అని కాదు, డిజైన్స్ వస్తాయి మీకు. ఇది కూడా హ్యాండ్ వర్క్.
కిందంతా మ్యాంగో డిజైన్ కదండి, మ్యాంగో డిజైన్ హ్యాండ్ వర్క్ వస్తుందా?
అవునండి, హ్యాండ్ వర్క్ మేడం గారు, హ్యాండ్ వర్క్ వస్తుంది.
భలే ఉందండి, చాలా డిఫరెంట్ ఉంది అసలు, చాలా బాగుంది, క్లాస్ గా ఉంది, నీట్ గా ఉందండి. శారీ మొత్తం కూడా చిన్న బుటీస్ వస్తాయండి. వన్ సైడ్ వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్, మ్యాంగోస్ లోనే చాలా డిఫరెంట్ వచ్చింది, క్లాస్ ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది, ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి చిన్న లైన్స్ తో ఇచ్చారు,
లైన్స్ తో ఇస్తాడండి, షార్ట్ పళ్ళు ఇస్తాడు.
షార్ట్ పళ్ళు వచ్చింది, బాగుంది అయినా సరే.
బ్లౌజ్ కూడా మీకు వచ్చేపాటికి జూట్ బ్లౌజ్ ఇస్తాడండి.
అది కూడా లైన్స్ సెల్ఫ్ లైన్స్ వచ్చాయి.
లైన్స్ వస్తుంది, లైన్స్ వస్తుంది, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే
ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఏది మేడం గారు?
ఇది శారీ ఎంత పడుతుంది సుమారు?
ఇవన్నీ మీకు టూ నుంచి త్రీ లోపు వస్తాయి మేడం గారు, త్రీ లోపు వస్తాయి.
టూ నుంచి త్రీ లోపు వస్తాయి. కానీ డిఫరెంట్ అండి, డిఫరెంట్ ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్ ఉందండి.
అంటే డిజైన్ బట్టి, డిజైన్ బట్టి.
ఒకసారి విజిట్ చేయండి, చూడండి, మీరే చెప్తారు. ఇవన్నీ కూడా చిన్న బుటీస్ వచ్చాయి కదా, చాలా క్లాస్ గా ఉంది. అలాగే ఈజీ క్యారింగ్ అనమాట. అంటే ఎక్కువసేపు మనము ఎక్కువసేపు ఉంచుకోవాలన్నా సరే బరువు ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంది, కంఫర్ట్ గా కూడా ఉంటుంది. ఇదేంటండి శారీ అయినా పట్టు శారీయా?
ఇది పట్టు శారీ మేడం గారు. ఇది మనం ఏంటంటే ఓన్ గా చేయించాము. ఇది
బాక్స్ అయితే చాలా బాగుందండి. ముందు శారీని బాక్స్ కోసమైనా కొనొచ్చు అనిపిస్తుంది నాకైతే, బాగుంది, వెల్వెట్ వచ్చిందంతా. ఓకే, శారీ చూద్దామా?
ఇది ప్యూర్ జరీటీ వస్తుంది మేడం, pure pure hundred percent zari వస్తుందండి.
ఆహా, జరీ వస్తుంది.
ఇది వచ్చి మనం ఏంటంటే ఆర్డర్ పీస్ గా ఒకటి శాంపిల్ చేయించాము.
భలే ఉందండి.
ఇది బార్డర్ మొత్తం కంప్లీట్ జరీ వస్తుంది మేడం గారు.
ఓకే, ఇదంతా గోల్డ్.
మీకు ఇది వచ్చి సిల్వర్ అండ్ జరీ
ఈ సిల్వర్ జరీ, ఇది గోల్డ్ జరీ.
గోల్డ్ వస్తుంది మేడం.
ఓకే, సిల్వర్ లో కాపర్ కూడా మిక్స్ అయిందండి, లైట్ గా కాపర్ షేడ్ కూడా ఉంది.
అవును మేడం గారు,
సో చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది పళ్ళు అండి, టోటల్ గా పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు, ఇది పళ్ళు. మీకు శారీ వచ్చేపాటికి ఓవరాల్ కంప్లీట్ శారీ వచ్చేపాటికి ఇలా వస్తుంది మీకు. మీకు గోల్డ్ అండ్ రెడ్ వస్తుంది మేడం గారు.
ఓకే, మనకి పళ్ళు ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటుందా?
సేమ్ సేమ్ బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్.
ఓకే, శారీ అయితే చాలా బాగుందండి, మంచి లుక్ వచ్చింది. ఇదైతే మొత్తం silver, copper and gold weaving అయితే వచ్చిందండి. చాలా డిఫరెంట్ శారీ. ఇప్పటి వరకు నేను ఇలాంటి శారీని ఎక్కడా చూడలేదు. ఒక్కసారి విజిట్ చేసి చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పెళ్ళిళ్ళకి ఇదైతే ఎక్సలెంట్ లుక్ అండి.
అవును,
అసలు మంచి బ్రైడల్ కలెక్షన్ అయితే చూస్తున్నాం. ఇప్పుడు వీటిలో కలర్ కాంబినేషన్ ఉంటుందండి, కావాలంటే ఆర్డర్ చేయించుకోవాలా?
వస్తాయి. అంటే మనం ఆర్డర్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఇందులో డిజైన్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండవు.
ఓకే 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 design okay
patterns అయితే వస్తాయి మీకు ఇదే స్టైల్లో. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు మనం అది చూసాం కదా, ఆ స్టైల్లోనే ఒక్కోటి ఒక్కో మోడల్ వస్తుంది మేడం.
అవును. ఓకే
డిజైన్ కూడా లేటెస్ట్
అవును, కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ అసలు.
డిఫరెంట్. మీకు శారీ అంతా ఇలా వస్తుంది.
అవును.
అది బార్డర్, పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే స్మాల్ బూటీ స్టైల్ ఇస్తాడు, సెల్ఫ్ డిజైన్ వచ్చి.
ఓకే.
ఇందులో కూడా చాలా వెరైటీస్ వస్తాయి మీకు. జస్ట్ ఐడియాకి ఇది మనం ఇంకా చాలా వస్తాయి.
అవునవును. ఏంటంటే షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ చూడొచ్చు అండి, చాలా కలెక్షన్ చూడొచ్చు.
అవును, చాలా ఉంటాయి, చాలా ఉంటాయి మనకి.
వీడియోలో మనం అన్ని చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నామండి. ఇది చూడండి డిఫరెంట్ అసలు, ఇది ఇంకా డిఫరెంట్.
మనకు పట్టులో అయితే దగ్గర దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయి మేడం గారు. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
వావ్, బాగుందండి ఇది కూడా. ఇదంతా పళ్ళు.
అది పళ్ళు మేడం. శారీ బార్డర్ వచ్చేపాటికి ఇలా వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేపాటికి ఏంటంటే కలంకారీ డిజైన్ అంటారండి.
ఓకే
ఇప్పుడు అంతా ఫ్లోరల్స్ అలాగా డిఫరెంట్ గా అడుగుతున్నారండి. ఇప్పుడు రెగ్యులర్ గా కాకుండా ఇది కొద్ది లేటెస్ట్ అనమాట మనకి.
ఓకే
ఇందులో కూడా డిజైన్స్ మోడల్స్ చాలా వస్తాయి మీకు. జస్ట్ మనకి ఏంటంటే ఐడియా చూపిస్తున్నాను, చాలా కలెక్షన్స్ వస్తాయి మీకు ఇందులో.
బాగుందండి. ఓకే, ఒకసారి ఎలా ఉంటుందనేది చూద్దాం. లుక్ అయితే మంచి బ్రైడల్ కలెక్షన్ అయితే ఉందండి. ఒకసారి చూడండి, చాలా బాగుంది, మంచి లుక్ వస్తుంది.
అవును
పెసర గ్రీన్ ఆ టైప్ లో ఉంటుంది. గ్రీన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, అంటే పిస్తా గ్రీన్, పెసర గ్రీన్ అలా ఉంది.
అవును
ఆ లోపల కూడా అసలు మనకి పట్టు శారీలో ఇన్ని కలర్స్ రావడం అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టాల్సిన వాటిలో ఉంటాయి, నార్మల్ గా రాదు.
అవును అవును మేడం, నార్మల్ గా రాదు.
కానీ ఇక్కడ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి బార్డర్ అన్నమాట. నెక్స్ట్ శారీ అండి.
ఇది పట్టులోనే లైట్ వెయిట్ పట్టు అండి, జామవరం పట్టు అంటారు.
ఓకే, ఏదండి?
జామవరం పట్టు ఇది లేటెస్ట్.
జాంవరం పట్టు. డిఫరెంట్ గా ఉందండి పేరు కూడా.
అవును, ఇది పళ్ళు మేడం. బార్డర్ వచ్చి ఓపెన్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ ఇది, one side border.
ఓకే, ఆహా, one side border.
Sari అంతా ఓవరాల్ వస్తుంది మీకు, ఎండింగ్ వరకు ఫుల్ డిజైన్ వస్తుంది.
చాలా బాగుందండి, మంచి colour combination కూడా.
చాలా light weight madam, light weight. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి. చాలా నీట్ గా ఉంటుంది శారీ కూడా.
బాగుందండి. ఓకే,
మీకు బాడీ మీద ఉన్నా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఎంతసేపు అన్నా వెయిట్ అనిపించటం అలాగేమి ఉండదు. బ్లౌజ్ వచ్చి ఇది మేడం గారు ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ కు బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుందా? ఓకే
ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ కలర్స్ వస్తాయి. ఈ స్టైల్లోనే మీకు సింపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే,
మెటీరియల్ అయితే ఇదేనండి. మీకు ఇందులోనే డిజైన్స్ మారుతా ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇదేం పట్టు అంటారండి?
ఇది మాంగళ్య పట్టు అంటారు, లైట్ వెయిట్ మాంగళ్య లైట్ వెయిట్.
మాంగళ్య పట్టు కదా, చాలా లైట్ వెయిట్ బాగుంటది మాంగళ్య పట్టు.
ఇది మీకు బుటీ స్టైల్, సిల్వర్ అండ్ జరీ బుటీ స్టైల్.
అవును.
మామూలు సింపుల్ బార్డర్ వస్తుంది, వన్ ఇంచ్ బార్డర్.
ఓకే,
మీకు బ్లౌజ్ కూడా వచ్చేపాటికి కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం గారు.
పెద్దవాళ్ళైనా కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు, చిన్న వాళ్ళైనా కట్టచ్చు.
ఇది ఎవరైనా కట్టచ్చు మేడం.
బాగుందండి. ఓకే, నెక్స్ట్ ఇదే ఫ్యాబ్రిక్
ఇది వేరు మేడం గారు, ఇది వేరు.
ఓకే,
ఇది అంబుజా పట్టు అంటారండి.
అంబుజా పట్టు బాగుంది.
అవును, కొత్త మోడల్ మేడం గారు. ఏంటంటే రెగ్యులర్ గా అందరికీ నోటెడ్ అయ్యే పేరు కాకుండా కొత్తగా ఉంటది. ఇది మెటీరియల్ కూడా లేటెస్ట్ అన్నమాట.
కొత్తగా ఉన్నాయి. అవును, చాలా లైట్ వెయిట్, అలాగే స్మూత్ ఫ్యాబ్రిక్ అండి.
అది బార్డర్ కానీ డిఫరెంట్, అది సింపుల్ బార్డర్ వస్తుంది మేడం, మరి హెవీగా ఏమి ఉండదు, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే
మీకు అది పళ్ళు వస్తుంది మేడం. ఇది ఇది పళ్ళు, శారీ అంతా ఇలా బుటీ కాంబినేషన్ వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా వస్తుంది మేడం.
ఓకే, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
సింపుల్ బార్డర్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
బాగున్నాయండి శారీస్ అన్ని బాగున్నాయి.
ఇందులో అయితే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ చాలా వెరైటీస్ వస్తాయి మేడం గారు.
డిఫరెంట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్, అంటే కలర్ కాంబినేషన్ రేర్, బయట ఉండవు.
చాలా కలర్స్ వస్తాయి. అవును అవును. ఇప్పుడు ఇందులోనే ఇది ఒకటండి, కళక్షేత్ర పట్టు అంటారు. ఇది వచ్చేపాటికి లైట్ వెయిట్ అనమాట.
కళాక్షేత్ర పట్టు, అసలు పట్టులో ఎన్ని పేర్లు ఉన్నాయా.
ఇది లైట్ వెయిట్ మేడం గారు.
ఓకే,
ఇది ఏంటంటే బార్డర్ లెస్ అండి. అంటే జనరల్ గా అన్నిటికీ బార్డర్స్ వస్తాయి, దీనికి వితౌట్ బార్డర్ అనమాట.
బార్డర్ ఓకే,
మనకి శారీ అంతా ఇలా కంప్లీట్ బుట్టి స్టైల్ వస్తుంది, పళ్ళు కూడా ఇలా వస్తుంది, బార్డర్ వచ్చి ఓపెన్ బార్డర్ వస్తుంది.
అవును,
మీకు బ్లౌజ్ కూడా వచ్చేపాటు కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం.
బార్డర్ లో ఇలా బంచ్ టైప్ లో పీకాక్ డిజైన్ ఇచ్చారు.
అవును అవును, శారీ అంతా వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, బాగుంది.
ఇది బ్లౌజ్. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఇవి ఎంత నుంచి వస్తాయండి ప్రైస్
ఇది మీకు వచ్చి ఫైవ్ థౌసండ్ స్టార్టింగ్ వస్తాయి మేడం.
స్టార్టింగ్?
స్టార్టింగ్ వస్తాయి, మీకు డిజైన్ బట్టి మారుతూ ఉంటుంది, రేంజ్ మారుతూ ఉంటుంది.
మళ్ళీ మారుతుంది, కాస్ట్ మారుతుంది.
ఇందులోనే ఇదో మోడల్ మేడం.
ఓకే,
ఇలాగా మనకు అది వచ్చి ఓపెన్ బార్డర్ వచ్చింది కదా, ఇందులోనే ఇది బార్డర్ డిజైన్ వస్తుంది మీకు.
మస్టర్డ్ ఎల్లోకి pink colour combination, open border లోనే మనకి చిన్న డిజైన్ వచ్చింది.
అవును, జుమ్కీ డిజైన్స్ వస్తుంది బార్డర్ లో, జుమ్కీ డిజైన్ వస్తుంది, నీట్ గా ఉంటుంది అన్నమాట.
బాగుంది. పళ్ళు వస్తుంది,
పళ్ళు శారీ అంతా ఇది. మీకు బ్లౌజ్ వచ్చేపాటు కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం. సింపుల్ బార్డర్ వస్తుంది, రిబ్బన్ బార్డర్ వస్తుంది అది.
చిన్న బార్డర్ చక్కగా నీట్ గా వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి
ఓకే,
మీకు. ఇది ఒకటి ఇప్పుడు లేటెస్ట్ మేడం గారు,
చెక్స్ డిజైన్,
చెక్స్ మోడల్ పట్టులోనే లైట్ వెయిట్ అనమాట. వైదేహి పట్టు అంటారు.
వైదేహి పట్టు. ఓకే, బాగుంది.
లైట్ వెయిట్. ఇందులో కూడా మీకు డిజైన్స్ కలర్స్ కూడా వస్తాయి.
ట్రీ డిజైన్ వచ్చింది కదండి.
అవును మేడం, అవును.
ఓకే, టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంది.
బార్డర్ ఈక్వల్ బార్డర్ వస్తుంది మీకు.
ఓకే,
పళ్ళు ఇలా వస్తుంది, శారీ అంతా ఇది. మీకు వచ్చేపాటికి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వస్తుంది. అంటే జనరల్ గా ప్లెయిన్ వస్తుంది, దీనికి లైన్స్ ఇస్తాడు.
లైన్ వస్తుంది. బాగుంది.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ఇదో మోడల్ వస్తాయి.
ఇప్పుడు ఇది ఒకటి లేటెస్ట్ మేడం.
సెల్ఫ్ అడుగుతున్నారు కదండి ఎక్కువ.
అవునవును మేడం, ఇప్పుడు అందరూ ఏంటంటే కాంట్రాస్ట్ వద్దు, కొద్ది సెల్ఫ్ డిఫరెంట్ గా బ్లౌజ్ కొద్ది క్రియేషన్ చేసుకునే వాళ్ళకి ఈ మోడల్ ఇప్పుడు లేటెస్ట్ మేడం గారు.
అవును.
మనకి ఇది వచ్చి వస్త్రగళ పట్టు అంటారండి.
వస్త్రకళ పట్టు బాగుంది.
అవును, ఇదో మోడల్ మీకు ఇందులో కూడా కలర్స్ వస్తాయి మేడం గారు. ఇది ఏంటంటే ఓవరాల్ సెల్ఫ్ వస్తుంది మీకు, కలర్ గానీ అది కానీ మొత్తం సెల్ఫ్ వస్తుంది.
ఓకే.
దీనికి ఏంటంటే బ్లౌజ్ కొద్ది డిఫరెంట్ గా వేయాలి.
అవును. ఇప్పుడు దీనిలో బ్లౌజ్ ఉంటుందండి, ఇందులో ఉంటుంది.
ఇది ఉంటుంది మేడం గారు, దీనిలో బ్లౌజ్ ఉంటది.
ఇంకొంచెం డిఫరెంట్ బాగుంటుంది.
మీరు డిఫరెంట్ అంటే ఇదిగోండి, ఇది వచ్చేపాటి బ్లౌజ్
దీని మీద మనం ఇలాంటి వర్క్ ఏమన్నా చేయించుకున్నా నీట్ గా ఉంటుంది.
చేయించుకుంటే ఇంకా నీట్ గా ఉంటుంది.
అవును, చాలా డిఫరెంట్ గా అందరితో పాటుగా కాకుండా మనం ఒక డిఫరెంట్ గా కనిపిస్తాం.
అవును,
<laughs> ఓకే,
ఇది కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి మేడం గారు, కలర్స్ డిజైన్స్ వస్తాయి.
వీటిలోనే మనకి కలర్స్ వస్తాయి, డిజైన్స్. ఓకే.
కొద్ది మనకి ఇది లేటెస్ట్ అండి. ఇదో మోడల్. అంటే జనరల్ గా పట్టు చీర అనే పాటికి హడావుడిగా లేకుండా సింపుల్ గా అడుగుతారు కదా మేడం గారు, ఆ స్టైల్ ఇది.
అవును. ఇది కాపర్ బార్డర్ కదండి,
ఇది కాపర్ కాదు మేడం, జరీ వస్తుంది, జరీ జరీ వస్తుంది.
జరీ అనా?
కాకపోతే మీకు ఈ గోల్డ్ మిక్సింగ్ అవటం వల్ల కాపర్ లాగా అనిపిస్తుంది.
ఆహా, అందుకనే. ఓకే ఓకే.
ఇందులో మీకు వచ్చేపాటికి జరీ బార్డర్ వస్తుంది, కాపర్ వస్తుంది. శారీ ఓవరాల్ డిజైన్ ఇలా వస్తుంది మీకు.
ఓకే.
పళ్ళులో మీనా వస్తుంది, పళ్ళు డిజైన్ లో బార్డర్ వచ్చి స్కర్ట్ బార్డర్ వస్తుంది. One side long border, one side small border వస్తుంది. చాలా బాగుంటది ఇది. దీనికైతే చాలా బ్లౌజ్ కూడా చాలా నీట్ గా ఇస్తాడు, కల్లాట్ వస్తుంది, కల్లాట్ షేడ్ వస్తుంది.
కల్నేత షేడ్ వచ్చిందండి, బాగుంది.
One side long border, one side small border వస్తుంది. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
నెక్స్ట్ ఏ సారీ అండి?
ఇది ప్రెజెంట్ ఇప్పుడు బాగా లేటెస్ట్ మేడం గారు, జార్జెట్ పట్టు అంటారు.
జార్జెట్ పట్టు, సిల్వర్ గోల్డ్ వచ్చింది.
పట్టు జనరల్ గా ఏంటంటే, అవును మేడం, జనరల్ గా ఇంత డిజైన్ వచ్చేపాటి వెయిట్ అనుకుంటారు, కానీ చాలా లైట్ వెయిట్ మేడం గారు, Light weight.
అవును, లైట్ వెయిట్ ఏనా?
ఇందులో కూడా కలర్స్ వస్తాయి,
ఓకే,
చాలా నీట్ గా ఉంటుంది శారీ కూడా,
చాలా బాగుందండి కలర్. వైలెట్ కలర్ ఇప్పుడు పట్టు శారీస్ ఎక్కువ అడుగుతున్నారండి.
కాంబినేషన్ కానీ. అవునవును మేడం గారు, ఇందులో కూడా కలర్స్ వస్తాయి, ఒక త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి.
బాగుంది.
బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది మేడం గారు, ప్లెయిన్ వచ్చి border, one side long border, one side small border వస్తుంది.
blouse. Okay.
మీకు పళ్ళు కూడా ఈ స్టైల్లో వస్తుంది, చాలా నీట్ గా ఉంటుంది.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ వస్తాయి.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఓకే, బాగుందండి ఇది. అది ఇంకొక స్టైలా,
అవును మేడం గారు, ఇది బ్రైడల్ కలెక్షన్ అంటారండి ఇది.
బ్రైడల్ ఏనా?
అవును,
చాలా బాగుందండి
ఇది నక్షత్ర పట్టు అంటారండి.
నక్షత్ర పట్టు.
Pure zari madam, hundred percent zari ఇది. ఇది వచ్చి బ్రైడల్ కలెక్షన్ మీకు,
లైటింగ్ లో అయితే అసలు అదిరిపోద్దండి కదా.
అసలు మామూలుగా ఉండదు మేడం గారు.
అది
అసలు ఇది కూడా చూడండి, బార్డర్ కూడా ఎంత చక్కగా దిద్దినట్టు ఉంది, చక్కగా నీట్ గా ఉంది.
ఇది పళ్ళు వస్తుంది మేడం,
ఇలా ఉంటుంది శారీ. కలర్ అయితే ఇలా ఉంటదండి.
పళ్ళు అది.
మనం ఏంటంటే దగ్గరికి వెళ్ళే కొద్దీ గోల్డ్ కలర్ కదా, లైట్ కలర్ కనిపిస్తుంది.
అవునవును అవును. ఇది ఏంటంటే కల్నాథ్ అంటారు మేడం గారు, డ్యూయల్ కలర్ అంటారు.
అవును,
ఇది వచ్చేపాటికి రెండు పోగులు నేత వస్తుంది.
ఓకే,
అంటే pink and gold mustard mix అయ్యి మనకు ఆ కలర్ రిఫ్లెక్షన్ కనబడుతుంది అది.
అవునవును, చాలా డిఫరెంట్ గా ఉందండి అసలు, అసలు ఎక్సలెంట్ గా ఉంది లుక్. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ, చాలా నీట్ గా ఉందండి బార్డర్ అయితే అసలు బాగుంది.
అవును, ఇందులో కూడా మీకు డిజైన్స్ వస్తాయి మేడం. ఇవన్నీ ఓన్లీ డిజైనర్లు వస్తాయి, అంటే సేమ్ దాంట్లో కలర్స్ అలా రావు, మోడల్.
డిజైన్ పీస్ వస్తుందా? ఓకే, ఇది ఒకళ్ళ దగ్గరే ఉండాలి, ఒకళ్ళ దగ్గర ఉండడానికి లేదు.
అవును, మీరు కడితే ఇంకో దగ్గర ఉండేలాగా
ఓకే, బాగుందండి. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. ఇదైతే ఇంకొకళ్ళ దగ్గర ఉండడానికి లేదనమాట ఛాన్స్, ఒకళ్ళ దగ్గర ఉండడమే.
చాయిస్ ఉండదు మేడం అసలు.
ఇది బ్లౌజ్ అండి, అది అవును, భలే ఉందండి అసలు కలర్ బాగుంది.
బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా వస్తుంది అండి, హనీ గోల్డ్ వస్తుంది. అది కాంబినేషన్ కూడా బాగుంటది. ఇది బ్లౌజ్.
చాలా బాగుంది. ఓకే, ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ అండి, చాలా మంచి లుక్ అయితే వస్తాయి.
అవును, ఇది ఇప్పుడు లేటెస్ట్ మేడం బ్రైడల్ లోనే. కొందరు ఏంటంటే నాకు అంత కాంట్రాస్ట్ వద్దు, సెల్ఫే కావాలంటారు.
కలర్ కూడా కొత్తగా కోరుకుంటారు.
ఓ కొత్త కలర్ మేడం ఇది. ఇది వచ్చి సిల్వర్ వస్తుంది మేడం, కంప్లీట్ సిల్వర్.
అవును,
మీకు ఈ బుటీ స్టైల్ ఒక్కటే మీనా వర్క్ వస్తుంది, బార్డర్ పళ్ళు సేమ్ అని సిల్వర్ వస్తుంది. ఇది వచ్చి ప్యూర్ ప్యాటర్న్ మేడం, ఇది కూడా ప్యూర్ జెరీ, ప్యూర్ జెరీ ఇది హండ్రెడ్ పర్సెంట్.
ప్యూర్ వస్తుందా? కానీ మీరు ఇలా కదుపుతున్నారు కదా, అప్పుడు తెలుస్తుందండి ఆ శారీ కలర్ బయటకు వస్తుంది.
అవును అవును.
లేకపోతే సిల్వర్ లాగా కనిపిస్తుంది, కానీ లోపల మంచి కలర్ అయితే మిక్స్ అయ్యింది, బాగుందండి.
అది
ఓకే, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేపాటికి మీకు ఇది సెల్ఫే ఇస్తాడు మేడం గారు. ఈ కాంబినేషన్ వస్తుంది, కానీ మీకు ఇలా తెలియదు.
సో ఈ కలర్ ఉంటుందండి.
ఇది ఓవరాల్ గా మొత్తం రెడీ అయిన తర్వాత కలర్ అనేది ఇంక చెప్పు చమ చమ్మ అంటది అనమాట.
అవును, అదే లోపల మీరు ఇలా అన్నప్పుడు ఆ షేడ్ లో ఇంకో కలర్ కనిపిస్తుందండి.
అది మన గోల్డ్ లైట్స్ అయ్యే అదే
ఆ అది అలా అన్నప్పుడు కనిపిస్తుంది ఆ కలర్, చాలా బాగుంటుందండి, కొత్త కలర్ ఇది. ఓకే, మొత్తం ప్యూర్ వస్తుందా?
pure hundred percent society madam గారు ఇది.
ఓకే, ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మీకు, అట్లా ఆ మడతలో కనిపిస్తుంది అండి కలర్ వచ్చి.
అవును,
ఇలా అంటే ఏంటంటే ఏదో సిల్వర్ కలర్ లా అనిపిస్తుంది, కానీ మీకు ఈ మడతలో కనిపిస్తుంది చూసారా, ఈ కలర్ ఉంటుంది శారీ అయితే.
సిల్వర్ లాగా అనిపిస్తుంది అది.
ఇది కూడా చూడండి నీట్ గా ఉంది అసలు శారీ.
ఇందులో కూడా మీకు డిజైన్స్ డిఫరెంట్ గా వస్తాయి మేడం గారు, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు, ఓన్లీ యూనిక్ డిజైన్స్ అన్నమాట.
ఓకే,
అది
బాగున్నాయండి కలర్స్. నెక్స్ట్ టైం శారీ అండి.
ఇది వచ్చి కంచిలోనే వస్తుంది మేడం, ప్యూర్ కంచి సొసైటీ. ఇది వచ్చేపాటికి ఏంటంటే మాంగళ్య పట్టు అంటారు.
మాంగళ్య పట్టు, అవును విన్నా మీ పేరు. ఓకే,
ఇది వచ్చేపాటికి చాలా డిఫరెంట్ మేడం గారు, బ్రైడలే మేడం, మొత్తం బ్రైడలే.
బ్రైడల్ అండి. ఎందుకంటే మాంగళ్య అని పేరులోనే ఉంది కదా.
అవును, ఇది బ్రైడల్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు బార్డర్ వచ్చేపాటికి అలా వస్తుంది మీకు.
బార్డర్ హైలైట్ అండి అసలు, బాగా కనిపిస్తుంది.
అవును, ఇది వచ్చి కల్నాథ్ వస్తుంది మేడం గారు. ఇది మీకు శారీ వచ్చేపాటికి ఓవరాల్ ఇలా వస్తుంది, చాలా నీట్.
మంచి లుక్, చాలా బాగుంది,
చాలా నీట్ గా ఉంటుంది మీకు గెటప్.
ఓకే
ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ వస్తాయి. ఇది పళ్ళు మేడం గారు.
ఓకే,
ఇది పళ్ళు. శారీ వచ్చేపాటికి మీకు ఫుల్ అలా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ మేడం గారు.
బ్లౌజ్
బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇది చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే,
ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంది మీకు.
బాగుందండి. ఇది ఎంత అండి బ్రైడల్ కలెక్షన్? ఎక్కడ నుంచి ఉంటుంది స్టార్టింగ్
ఇది మీకు టెన్ నుంచి forty, fifty, sixty, one lakh వరకు ఉంటాయి మేడం గారు ఇది.
bridal? ఓకే ఓకే, మనకి ఆ వన్ ల్యాక్ లో ఏంటంటే కస్టమైజేషన్ కూడా ఆప్షన్ ఉంటుంది.
అవును మేడం గారు, ఉంటుంది ఉంటుంది మేడం గారు.
ఇప్పుడు వీటిలో కూడా ఉంటుందా కస్టమైజేషన్? కావాలంటే చేసిస్తారు. ఓకే.